కార్తీక పౌర్ణమి సందర్భంగా తిరుమలలో టీటీడీ ఆధ్వర్యంలో గరుడ సేవను నిర్వహించనున్నారు. రాత్రి 7 గంటల నుండి 9 గంటల మధ్య సర్వ అలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు వర్ణన కాంతులీలుతున్న గరుడునిపై మాడవీధుల్లో విహరించనున్నారు. ఇక స్వామివారి దర్శనార్థం భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా టీటీడీ ఏర్పాట్లు చేసింది. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సెల్వం అందిస్తారు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు బ్రహ్మోత్సవాలనే కాదు, ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా కూడా గరుడ వాహనంపై అవరోధించి భక్తులను అయితే కూడా కటాక్షించున్నారు. ఈరోజు పౌర్ణమి సందర్భంగా కూడా సాయంత్రం 7 గంటల నుండి కూడా 9 గంటల వరకు కూడా గరుడ వాహనంపై భక్తులను ఈ 4 మాడ వీధులు ఏవైతే ఉన్నాయో ఈ 4 మాడ వీధుల్లో కూడా స్వామివారి విహరించి ఇటు భక్తులను కూడా కటాక్షించున్నారు. ఈ గరుడ వాహన సేవను కూడా పౌర్ణమి సందర్భంగా కూడా 2006 నుంచి కూడా వాహన సేవను అయితే టీటీడీ ప్రారంభించినటువంటి పరిస్థితి. ఇక పౌరాణిక నేపథ్యంలో చూసుకుంటే 108 వైష్ణవ దివ్య దేశాలలోనూ గరుడ సేవ అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుందని మనం ప్రధానంగా చెప్పుకోవాలి. గరుడ వాహనం ద్వారా స్వామివారు దాసాను దాస ప్రపత్తికి తాను దాసుడని తెలియజెబుతారు. అంతేకాక జ్ఞాన వైరాగ్య ప్రాప్తి కోరే మానవులు జ్ఞాన వైరాగ్య రూపాలైన రెక్కలతో విహరించి భగవద్దీశుడైన గరుడిని దర్శిస్తే సర్వ పాపాలు తొలగతాయని కూడా ఇటు భక్తులు ప్రగాఢ విశ్వాసం. ఈ నేపథ్యంలోనే సాయంత్రం జరిగేటువంటి గరుడ వాహన సేవకు కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకోవాలని కూడా టీటీడీ విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ చైతురెడ్డితో సెల్వం, తిరుమల నుంచి వైకే న్యూస్.